దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రేమైనటువంటి సహోదరి సహోదరులందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములో ప్రేమవందనాలు తెలియచేస్తూ, ఆయన వాక్యమే సత్యము అనేటువంటి కార్యక్రమం ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని పంచుకునేటువంటి భాగ్యాన్ని దేవుడు ప్రభు నాకు అనుగ్రహించిన దాన్ని బట్టి ప్రభును స్తుతిస్తూ మిమ్మల్ని అందరినీ ఈ కార్యక్రమానికి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ కార్యక్రమం ద్వారా దేవుని యొక్క వాక్యపు వెలుగులో మన జీవితాలను సరిచేసుకుంటూ, చక్క చేసుకుంటూ, దేవుని వాక్య ప్రకారంగా జీవిస్తూ దేవుని రాకడ కొరకు సిద్ధపడాలని మీ అందరి కొరకు అనుదినము ప్రార్థన చేస్తూ ఉన్నాం. కాబట్టి మీరును ప్రార్థనాపూర్వకంగా ఈ వాక్యాన్ని విని మేలు పొందాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉన్నాం. ప్రియులారా, మనము దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. మరి ఈ దినం మనము సంసోను యొక్క విశ్వాసాన్ని గురించి ధ్యానం చేయబోతున్నాం. కాబట్టి న్యాయాధిపతుల గ్రంథం పదమూడవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనం చదువుకుందాం. నీవు గర్భవతివై కుమారుని కందువు, అతని తల మీద మంగలి కత్తి వేయకూడదు. ఆ బిడ్డ గర్భమున పుట్టినది మొదలుకొని దేవునికి నాజీరు చేయబడిన వాడై ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షింప మొదలుపెట్టునని ఆమెతో అనగా. ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనము చదువుకున్నటువంటి వాక్య భాగములో దేవుని దూత మరి పుట్టబోయేటువంటి సంసోను గురించి ఆ సంసోను యొక్క తల్లికి చెప్పినటువంటి మాటను మనము చదువుకున్నాం. ఈ న్యాయాధిపతుల గ్రంథం పదమూడవ అధ్యాయము మొదటి వచనంలో ఇశ్రాయేలీలు మరల యెహోవా దృష్టికి దోషులు కాగా యెహోవా నలభై సంవత్సరములు వారిని ఫిలిష్తీయుల చేతికి అప్పగించెను అనే మాట చూస్తూ ఉన్నాం. ప్రియులారా, సారి సారికి దేవుని ప్రజలు దేవుని దృష్టికి దోషులైనప్పుడు దేవుడు వారిని క్రమపరిచే నిమిత్తము చుట్టూ ఉన్నటువంటి అన్య దేశాల వారికి, అన్య రాజులకు ఇశ్రాయేలు ప్రజలను అప్పగించినటువంటి పరిస్థితులు మనం ఈ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. దోషము చేసిరి అనే మాట చూస్తున్నాం. ప్రియులారా, దేవుని దృష్టికి దోషులైనప్పుడు దేవుని చేత వారు క్రమశిక్షితులు కాగా వారు తిరిగి మరలా దేవుని వైపుకు మళ్ళుకున్నప్పుడు దేవుడు వారిని క్షమించి వారిని రక్షించి వారికి మరలా పూర్వస్థితిని అనుగ్రహించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగైతే ఇక్కడ మనము గమనిస్తే మరి ఇశ్రాయేలు ప్రజలు దేవుని దృష్టికి దోషులై ఫిలిష్తీయుల చేత మరి నలభై సంవత్సరాలు బాధించబడుతూ ఉండగా వారు దేవునికి మొర్రపెట్టారు. దేవుడు వారి మొర్రను ఆలకించి ఒక రక్షకుణ్ణి వారి కొరకు దయచేశారు. ఆ రక్షకుడే ఇక్కడ మనం చూస్తున్నాం సంసోను. సంసోను తల్లి గర్భములో ప్రవేశించక ముందే అతడు నాజీరు చేయబడినవాడు అని, వ్రతము చేయబడినవాడు అని దేవుని దూత ద్వారా సంసోను యొక్క తల్లికి మరి చెప్పినట్టు మనం చదువుకున్న వాక్యంలో మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియులారా, ఇక్కడ మనము గమనిస్తే ఆ దూత అంటున్నాడు, నీవు గర్భవతివై కుమారుని కందువు, అతని తల మీద మంగలి కత్తి వేయకూడదు. ఆ బిడ్డ గర్భమున పుట్టినది మొదలుకొని దేవునికి నాజీరు చేయబడిన వాడై ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షింప మొదలుపెట్టును అని ఆమెతో అనెను. ప్రియులారా, తల్లి గర్భములో ఉండగానే సంసోను నాజీరు చేయబడినటువంటి వాడు, వ్రతం చేయబడినటువంటి వాడు. అందుచేత సంసోను యొక్క తల్లి గర్భవతి అయినది మొదలుకొని ఆమె మరి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలను గురించి ఇక్కడ పన్నెండవ వచనంలో చెప్తూ ఉన్నాడు. అందుకు మానోహ, కావున నీ మాట నెరవేరునప్పుడు ఆ బిడ్డ ఎట్టివాడగునో అతడు చేయవలసిన కార్యమేమిటో తెలుపుమని మనవి చేయగా, యెహోవా దూత, నేను ఆ స్త్రీతో చెప్పినదంతయు ఆమె చేకొనవలెను, ఆమె ద్రాక్షావల్లి నుండి పుట్టినదేదియు తినకూడదు, ఆమె ద్రాక్షారసమునైనను మద్యమునైనను త్రాగకూడదు, అపవిత్రమైన దేనినైనను తినకూడదు. నేను ఆమె ఆజ్ఞాపించినదంతయు ఆమె చేకొనవలనని మానోహతో చెప్పాను. ప్రియులరా, గమనించండి, సంసోను తల్లి గర్భములో ఉన్నప్పుడే నాజీరు చేయబడినవాడు, వ్రతం చేయబడినవాడు గనుక సంసోను తల్లి ఏమి తినకూడదో ఆ సంగతులన్నీ కూడా దేవుడు తన దూత ద్వారా ఆమెకు చెప్పాడు. ప్రియులరా, గమనించండి, అతడు తల్లి గర్భములో ఉన్నాడు. మరి తల్లి గర్భములో ఉన్నటువంటి సంసోను అపవిత్రుడు కాకుండా ఉండాలంటే తల్లి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఇక్కడ ప్రభు ఆమెకు జ్ఞాపకం చేశాడు. నిజమే, గర్భవతులుగా ఉన్నటువంటి స్త్రీలు వారు తినేటువంటి ఆహార పానీయ పదార్థాల మీద ఆ పుట్టబోయేటువంటి శిశువు ఎట్లా ఉంటాడు అనేది ఈనాడు వైద్యులు కూడా చెప్తూ ఉన్నారు. ప్రియులారా గమనించండి, తల్లులు గర్భవతులుగా ఉన్నప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఖచ్చితంగా వారు తీసుకున్నప్పుడు పిల్లలు ఆరోగ్యవంతంగా పుడతారు అని డాక్టర్లు చెప్పినట్టుగా మరి ఇక్కడ కూడా మరి సంసోను దేవుని సంకల్పములో, దేవుని యొక్క ఉద్దేశములో, దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను రక్షించబోయేటువంటి రక్షకుడుగా ఆయన ఏర్పాటు చేయబడ్డాడు కనుక ఆయన తల్లి గర్భంలో ఉండగానే పవిత్రుడుగా, ప్రత్యేకించబడినటువంటి వాడుగా, వ్రతము చేయబడినటువంటి వాడుగా, నాజీరు చేయబడినటువంటి వాడుగా ఉండాలి. కాబట్టి మరి తల్లి తినేటువంటి ఆహార పానీయ పదార్థాలు ఆ బిడ్డను అపవిత్రం చేయకుండా ఉండటం కొరకు దేవుడు కొన్ని విషయాలు ఇక్కడ చెప్పాడు. ఏమిటి అంటే, అసలు ద్రాక్షావల్లి నుండి పుట్టినది ఏది కూడా నువ్వు తినకూడదు. ద్రాక్ష పండునే కానీ, మరి ద్రాక్ష కాయల్నే కానీ, ద్రాక్ష రసమునే కానీ, మరి దేనిని కూడా నీవు తినకూడదు. నువ్వు తింటే నీ కడుపులో ఉన్నటువంటి బిడ్డ అపవిత్రమైపోతాడు అని ఇక్కడ దేవుని దూత ద్వారా సంసోను యొక్క తల్లికి చెప్పడం మనము చదువుకున్నాం. కాబట్టి ప్రియులారా, ఎందుకు తల్లి జాగ్రత్తలు తీసుకోవాలంటే, పుట్టబోయేటువంటి శిశువు అనగా తన గర్భములో ఉన్నటువంటి శిశువు మామూలు మనిషి కాదు. అతడు దేవుని కొరకు దేవుని చేత ప్రత్యేకించబడి నాజీరు చేయబడ్డాడు. అతని యొక్క జన్మ ఒక ప్రత్యేకమైనది. అతని జీవితంలో దేవుని ప్రజల నిమిత్తమై అతడు చేయవలసినటువంటి పనిని దేవుడు ఉద్దేశించాడు కనుక ఆ ఉద్దేశ ప్రకారంగా ఆయన చేయబోయేటువంటి పనిని బట్టి అతడు ప్రత్యేకించబడి అపవిత్రమైనది ఏది కూడా అంటకుండా అతనికి మరి సోకకుండగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు సంసోను తల్లికి చెప్పబడింది. ప్రియులారా గమనించండి, మనమును మరి దేవుని చేత ప్రత్యేకించబడినటువంటి వారం, దేవుని సంకల్పములో దేవుని యొక్క ఏర్పాట్లు మనము కూడా నియమించబడినటువంటి వారం అనేటువంటి సంగతిని మనము మర్చిపోకూడదు. కాబట్టి మనల్ని అపవిత్రపరచుకోకుండా మనకు దేవుడిచ్చినటువంటి పరిశుద్ధతను మనము ఎట్లాగ కాపాడుకోవాలో అది ఎరిగి దేవుని చిత్తానుసారంగా జీవించాలి అని దేవుని యొక్క వాక్యం ద్వారా మనము హెచ్చరిక చేయబడతా ఉన్నాం ప్రియులారా. కాబట్టి సంసోను తల్లి గర్భములో ఉన్నప్పుడే సంసోను దేవుని కొరకు, దేవుని పని కొరకు ప్రత్యేకించబడిన వాడు అని మనకి ఇక్కడ అర్థమవుతుంది. మంచిది ప్రియులారా, మరి ఆ విధంగా ప్రత్యేకించబడినటువంటి సంసోను ఇదే పదమూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. చూడండి, తరువాత ఆ స్త్రీ కుమారుని కని అతనికి సంసోను అని పేరు పెట్టెను. ఆ బాలుడు ఎదిగినప్పుడు యెహోవా అతని ఆశీర్వదించెను. సంసోను ప్రత్యేకించబడినటువంటి వాడుగా తల్లి గర్భంలో ప్రవేశించి నెలలు నిండినప్పుడు ఈ భూమి మీదకి అతడు వచ్చాడు. వచ్చినటువంటి ఈ బాలుడు ఎదిగి పెద్దవాడైనప్పుడు దేవుడు అతనిని ఆశీర్వదించెను అనే మాట మనం చూస్తున్నాం. ఎందుకు దేవుడు సంసోన్ని ఆశీర్వదించాడు అంటే, సంసోను ప్రత్యేకించబడినటువంటి వాడు. సంసోను తల్లి గర్భములో ఉండగానే తన పవిత్రత నిమిత్తమై భద్రము చేయబడినటువంటి వాడు. ఎటువంటి అపవిత్రత అంటకుండగా తల్లి ద్వారా జాగ్రత్తలు తీసుకొనబడి ప్రత్యేకించబడినటువంటి వ్యక్తిగా అతడు జన్మించాడు కనుక అతన్ని దేవుడు ఆశీర్వదించాడు అని ఇక్కడ మనం చూస్తున్నాం. అవును ప్రియులరా, దేవుని కొరకు దేవుని చేత ప్రత్యేకించబడినటువంటి ప్రతి విశ్వాసి కూడా ఆశీర్వదించబడిన వాడే. ఆశీర్వాదము అంటే దైవ గ్రంథంలో రాయబడినట్లు దుష్టత్వం నుండి మళ్లించుట వలన దేవుడు మనలను ఆశీర్వదించాడు. అవును, పాపము నుండి, పాపలోకము నుండి దేవుడు మనలను ప్రత్యేకపరిచాడు. దేవుడు మనలను రక్షించాడు. దేవుడు తన బిడ్డలుగా మనలను అంగీకరించాడు. ఇదే దేవుడు మనకిచ్చినటువంటి ఆశీర్వాదం ప్రియులారా. కాబట్టి ప్రత్యేకించబడినటువంటి సంసోను జన్మించిన తర్వాత ఎదిగాడు, పెద్దవాడయ్యాడు. సంసోను మరి దేవుని చేత ఆశీర్వదించబడ్డాడు. ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ మనము సంసోను యొక్క తల్లి విశ్వాసాన్ని కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. సంసోను తల్లి మరి తన బిడ్డ కొరకు ఎన్నో జాగ్రత్తలు తీసుకున్నది. దేవుడు చెప్పినటువంటి మాటలు నమ్మి ఆ మాట ప్రకారంగా తాను జాగ్రత్తలు పడి జాగ్రత్తలు తీసుకొని తన బిడ్డను కన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి తల్లి యొక్క విశ్వాసం మనం ఇక్కడ చూస్తున్నాం. తల్లి విశ్వాసాన్ని బట్టి దేవుడు చెప్పినటువంటి మాటలు విని వాటి ప్రకారంగా చేసి తన బిడ్డను కన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మంచిది. అయితే ఇక్కడ సంసోను ఎదిగాడు, పెద్దవాడయ్యాడు. పదమూడో అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో మనం చూసినట్లయితే, మరియు యెహోవా ఆత్మ జొర్యాకును ఎష్తాయోలుకును మధ్యనున్న మహాగెదానులో అతని రేపుటకు మొదలుపెట్టాను. ప్రియమైన స్నేహితులారా, సోదరి సోదరులారా, దేవుని ఆత్మ అతనిని రేపుటకు మొదలు పెట్టెను అనే మాట చూస్తూ ఉన్నాం. రేపబడుతున్నాడు. సంసోను ఎదిగి పెద్దవాడైనప్పుడు ఏ ఉద్దేశంతో అయితే దేవుని చేత ప్రత్యేకించబడి ఈ లోకంలో జన్మించి మరి ఏ పని అతనికి నియమించబడిందో ఆ పని చేయడానికి ఇక్కడ రేపబడుతున్నాడు అనే మాటను మనము జ్ఞాపకం చేసుకుందాం. ఇదే పద్నాలుగో అధ్యాయము నాలుగవ వచనంలో కూడా మనం చూసినట్లయితే ఇక్కడ చూడండి, అయితే ఫిలిష్తీయులకేమైనా చేయుటకై యెహోవా చేత అతడు రేపబడెను, రేపబడెను. ప్రియమైన వార్లారా, విశ్వాసి రేపబడాలి. ఎవరి చేత రేపబడాలి? దేవుని ఆత్మ చేత రేపబడాలి, దేవుని యొక్క వాక్యము చేత రేపబడాలి అని దైవ గ్రంథంలో మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. నువ్వు నిజంగా విశ్వాసివైతే దేవుని వాక్యాన్ని నీవు విన్నప్పుడు నీవు దేవుని చేత రేపబడి దేవుని కార్యాలు చేయాలి. అది మనం గుర్తుపెట్టుకుందాం. అందుకని అపొస్తలుడైనటువంటి పేతురు రెండవ పత్రికలో ఆయన ఒక మాట సెలవిస్తున్నాడు చూడండి. మొదటి అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు చదువుకుందాం. మరియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నాకు సూచించిన ప్రకారము నా గుడారమును త్వరగా విడిచిపెట్టవలసి వచ్చునని ఎరిగి నేను ఈ గుడారములో ఉన్నంతకాలము ఈ సంగతులను జ్ఞాపకము చేసి మిమ్మును రేపుట న్యాయమని ఎంచుకొనుచున్నాను. ప్రియమైన వారులారా గమనించండి, ఇక్కడ రేపబడటం అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. పేతురు రెండు పత్రికలు ఆయన రాశాడు. ఈ రెండు పత్రికల్లో ఎన్నో సంగతులు విశ్వాసులకు ఆయన తెలియజేసినట్టుగా చూస్తున్నాం. ఎందుకు అంటే ఈ సంగతుల ద్వారా మీరు రేపబడాలి అన్నాడు. దేవుని బిడ్డ దేవుని సంగతులు విన్నప్పుడు, దేవుని యొక్క వాక్యాన్ని విన్నప్పుడు రేపబడాలి అనేది ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం ప్రియులారా. మరొక మాట మనం చూసినప్పుడు హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదవ అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు కలిసి ఉన్నాయి. కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక ఒకనునొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకనినొకడు పురుకొల్పు వలనని ఆలోచింతము అన్నాడు. పురుకొల్పుట అనే మాట దగ్గర ఫుట్నోట్లో అంకె వేసి రెండు అంకె వేసి కింద రేపవలెను అనే మాట చూస్తున్నాం.
ప్రియులారా, ఒకరికొకరు రేపుకొనుట అనేది ఇక్కడ ఈ వచనంలో మనం గమనిస్తూ ఉన్నాం. సమాజముగా మనము కూడి వచ్చినప్పుడు, దేవుని యొక్క వాక్యము ద్వారా మనము బోధించబడుతున్నప్పుడు మరి ఒకరిని ఒకరు రేపుకోవాలి, రేపబడాలి. అసలు సంసోను యొక్క విశ్వాసం అదే. దేవుని ఆత్మచేత సంసోను రేపబడ్డాడు. మరి ఈనాడు దేవుని ఆత్మచేత, దేవుని వాక్యము చేత మనము రేపబడుతూ ఉండాలి. రేపబడకపోతే నీవు ఏమీ చేయలేవు. దేవుడు నీ కొరకు ఒక ప్రణాళికను సిద్ధపరిచాడు. దేవుడు నిన్ను ఊరకే నిన్ను రక్షించలేదు. నిన్ను రక్షించడానికి దేవుని యొక్క సంకల్పం, దేవుని యొక్క ఏర్పాటు, దేవుని యొక్క ప్రణాళిక ఒకటి ఉన్నది. అది ఏదో మనము తెలుసుకోవాలి అంటే దేవుని యొక్క వాక్యాన్ని మనము వినాలి, ధ్యానం చేయాలి. మరి దేవుని యొక్క వాక్యము మనల్ని రేపినప్పుడు మనల్ని ఏం చేయాలని మరి దేవుడు తన వాక్యం ద్వారా, ఆత్మ ద్వారా మనల్ని రేపుతున్నాడు. ఆ విషయాన్ని ఎరిగి మనము దేవుని ఆత్మ చేత, దేవుని యొక్క వాక్యం చేత మనము రేపబడాలి. ఇక్కడ సంసోనును దేవుడు ఎందుకు పుట్టించాడు? ఇక్కడ మనము ఇదే పదమూడవ అధ్యాయంలో మనము మొదటి వచనంలో చూశాం. ఫిలిష్తీయుల చేతికి ఇశ్రాయేలీలు అప్పగించబడ్డారు కనుక ఇక్కడ మనము సంసోను ఎందుకు పుట్టాడో, ఎందుకు దేవుడు సంసోన్ని పుట్టించాడో ఆ సంగతిని ఐదవ వచనంలో మనం చదువుకున్నాం. నీవు గర్భవతివై కుమారుని కందువు, అతని తల మీద మంగళ కత్తె వేయకూడదు. ఆ బిడ్డ గర్భమున పుట్టినది మొదలుకొని దేవునికి నాజీరు చేయబడిన వాడై ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలులను రక్షింప మొదలుపెట్టును అని ఆమెతో అనగా. ప్రియులారా గమనించండి, ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలులను రక్షించటం కొరకే సంసోను పుట్టాడు. గమనించండి, ఈనాడు మనం ఎందుకు తిరిగి జన్మించాం, మనం ఎందుకు ప్రభువులో జన్మించాం అనంటే, మనము సాతాను బంధకాలలో ఉన్నటువంటి వారిని, పాపపు బంధకములలో ఉన్నటువంటి వారిని, పాపపు చెరలో ఉండి నరకానికి వెళ్ళిపోతున్నటువంటి ప్రజలను రక్షించటం కొరకు, అంటే సువార్త చెప్పి వారిని రక్షణలోనికి నడిపించటం కొరకే మనలను దేవుడు తన సంకల్ప ప్రకారంగా కన్నాడు. అందుకని మనము ఈ లోకంలో ప్రభువులో మనము జన్మించాం ప్రియులారా. ఇది ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకొని మన విశ్వాసం ఏమిటి అంటే, దేవుని యొక్క వాక్యము ద్వారా మనం రేపబడి, దేవుడు తన వాక్యం ద్వారా మనలను దేని కొరకు రేపుతున్నాడో దాని కొరకు రేపబడి ఆ పని మనము చేయాలి అని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మాత్రమే కాదు, దేవుని ఆత్మ మనలను రేపటమే కాదు, ఇంకొక మాట కూడా మనం చదువుతున్నాం. ఇదే న్యాయాధిపతుల గ్రంథం పద్నాలుగో అధ్యాయము ఆరో వచనంలో మనం చూసినట్లయితే, యెహోవా ఆత్మ అతనిని ప్రేరేపింపగా అనే మాట చూస్తున్నాం. దేవుని వాక్యము చేత ప్రేరేపించబడటం ఇదే విశ్వాస యొక్క లక్షణం. మరొక మాట మనం చూసినట్లయితే న్యాయాధిపతుల గ్రంథంలోనే పదిహేనవ అధ్యాయము పద్నాలుగో వచనంలో మనం చూసినప్పుడు, అతడు లేహీకి వచ్చినప్పుడు వచ్చు వరకు ఫిలిష్తీయులు అతనిని ఎదుర్కొని కేకలు వేయగా యెహోవా ఆత్మ అతని మీదికి బలముగా వచ్చినందున. ప్రియులారా, దేవుని ఆత్మ రేపటమే కాదు, దేవుని ఆత్మ ప్రేరేపించేవాడుగా ఉన్నాడు. దేవుని ఆత్మ బలముగా వచ్చి అతనిని బలపరిచేవాడుగా ఉన్నాడు. ఎందుకంటే ఎంత బలాన్ని మరి సంసోను ఇక్కడ పొందుకున్నాడు అంటే, ఈ పదిహేనవ అధ్యాయంలో ఆయన చేతిలో ఎటువంటి ఇనుప ఆయుధము లేకపోయినా కానీ గాడిద యొక్క పచ్చి దవడ ఎముకతో వెయ్యి మందిని చంపేశాడు. ప్రియులారా, ఎంత ఆశ్చర్యమో చూడండి. వెయ్యి మందిని ఒక్క వ్యక్తి మరి గాడిద యొక్క పచ్చి దవడ ఎముకతో చంపటం అంటే మరి ఎంత ఆశ్చర్యం మీరు గమనించండి. మరి ఎండిపోయిన ఎముక అయితే అది బలంగా స్ట్రాంగ్గా ఉంటుంది, కానీ ఇక్కడ పచ్చి దవడ ఎముకతో అనే మాట మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఈ పచ్చి దవడ ఎముకతో వెయ్యి మందిని సంసోను హతమార్చాడు అని అంటే ఆ బలమంతా దేవుని ఆత్మ బలం. ప్రియులరా, దేవుని కొరకు మనము పనిచేయాలని పూనుకుంటే దేవుని యొక్క వాక్యము చేత రేపబడి, దేవుని యొక్క వాక్యము చేత మనము ప్రేరేపించబడి దేవుని పనిలో మనం ముందుకు సాగుతున్నప్పుడు ఆనాడు సంసోనును బలపరిచినటువంటి దేవుడు ఈనాడు మనల్ని కూడా బలపరిచి తన పనిలో వాడుకుంటాడు. ప్రియులరా, సంసోను యొక్క విశ్వాసం ఏమిటి అంటే దేవుని ఆత్మచేత రేపబడతాడు, దేవుని ఆత్మచేత ప్రేరేపించబడతాడు, దేవుని ఆత్మ బలముతో తాను చేయవలసినటువంటి పనిని సంసోను చేసి ముగిస్తాడు. ఇది సంసోను యొక్క విశ్వాసం. ప్రియమైనటువంటి స్నేహితులారా, సోదరి సోదరులారా, మరి మీ విశ్వాస జీవితంలో మీరు దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నప్పుడు, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేస్తూ చదువుతున్నప్పుడు, బోధిస్తున్నప్పుడు మరి దేవుని యొక్క వాక్యం మిమ్మల్ని ప్రేరేపించటం లేదా? దేవుని వాక్యం మిమ్మల్ని రేపటం లేదా? ఆలోచన చేయండి. మరి దేవుడు తన వాక్యం ద్వారా మిమ్మల్ని రేపుతున్నప్పుడు మీరు రేగుతున్నారా? మీరు రేపబడి ప్రేరేపించబడి దేవుని పనిలో ముందుకు సాగితే దేవుడే తన ఆత్మ ద్వారా మిమ్మలను బలపరిచేవాడుగా ఉన్నాడు అని మనం ఇక్కడ చూస్తాం. దేవుడు కేవలం సంసోనును ఎందుకు పుట్టించాడు అంటే, దేవుడు తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను వారి చేతిలో నుండి విడిపించటం కొరకే.
కాబట్టి సంసోను పుట్టినది మొదలుకొని ప్రత్యేకించబడిన వాడుగా ఆయన జీవిస్తూ మరి ఫిలిష్తీయులకు హాని చేస్తూనే ఉన్నాడు. ఎందుకంటే ఆయన పుట్టిందే అందుకు. పదిహేనవ అధ్యాయము మూడు నుండి ఎనిమిది వచనాల భాగంలో మనం చూసినప్పుడు సంసోను చేసినటువంటి కార్యాలు చూడండి. మూడవ వచనంలో, అప్పుడు సంసోను, నేను ఫిలిష్తీయులకు హాని చేసిన ఎడల వారి విషయంలో నేనెప్పుడు నిరపరాధినై ఉందును అని వారితో చెప్పి పోయి మూడు వందల నక్కలను పట్టుకొని దివిటీలను తెప్పించి తోక తట్టు తోకను త్రిప్పి రెండేసి తోకల మధ్యను ఒక్కొక్క దివిటీ కట్టి ఆ దివిటీలో అగ్ని మంట చేసి ఫిలిష్తీయుల గోధుమ చేలలోనికి వాటిని పోనిచ్చి పనల కుప్పలను, పైరును, ద్రాక్ష తోటలను, ఒలివ తోటలను తగులబెట్టెను. ఈ విధంగా ఫిలిష్తీయుల యొక్క ఆస్తిని నష్టం చేస్తున్నాడు, ఫిలిష్తీయులకు ఈ విధంగా హాని చేస్తున్నాడు. ఇదంతా కూడా మరి దేవుడు తనకు ఏర్పాటు చేసినటువంటి ఒక పనిగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. దేవుడు అందుకనే సంసోనును పుట్టించాడు. సాతాను కార్యాలను మనము విఫలం చేయాలి, సాతాను యొక్క దుర్గాలను మనము పడగొట్టాలి, వాడి ప్రయత్నాలన్నింటినీ కూడా మనము ధ్వంసం చేయాలి. ప్రియులారా, అపవాదితో మనము యుద్ధం చేయాలి. అపవాది మీద దండయాత్ర చేసి అపవాది చేతిలో బందీలై ఉన్నటువంటి మరి పాపాత్ములందరినీ కూడా విడుదల కలిగించి వారు దేవుని నమ్ముకుని దేవుని రాజ్యంలో చేరేటట్లుగా మనము పని చేయవలసి ఉన్నది. కాబట్టి సాతానుకు ఎంత మాత్రము కూడా మరి మద్దతు పలకకుండగా, సాతాను పక్షంగా మనం ఎటువంటి విషయంలో కూడా మనం ఉండకుండగా వానికి హాని తలపెట్టాలి తప్ప వారికి వాడిని ధ్వంసం చేయాలి, వాని యొక్క ఎత్తులు చిత్తు చేయాలి, వాడి తంత్రాలు కుతంత్రాలు పసిగట్టి మనము వాటన్నిటినీ కూడా విఫలం చేయాలి. ఇది దేవుని యొక్క ఉద్దేశం. అందుకని మనము ఈ లోకంలో దైవ సన్నిధిలో మనము మనము జీవిస్తూ దేవుని పని కొరకు మనము ప్రేరేపించబడాలని మనం ఇక్కడ జ్ఞాపకం చేయబడతా ఉన్నాం. మరి సంసోను మరి దేవుని కార్యాలలో అలిసిపోయినటువంటి సందర్భం ఒకటి వచ్చింది. కాబట్టి దేవుని కార్యము చేస్తూ అలసిపోయినప్పుడు మరి దేవుని సహాయం కొరకు మరి దేవుని సన్నిధిలో సంసోను ప్రార్థన చేశాడు. ప్రియులరా, శ్రమలో ఉన్నప్పుడు, కష్టములో ఉన్నప్పుడు, అపాయములో ఉన్నప్పుడు మరి సంసోను దేవునికి మొర్రపెట్టాడు. ప్రియమైనటువంటి వారులారా, మనం కూడా దేవుని కార్యాలలో అలసిపోయేది కాదు.
మరి సొమ్మసిల్లిపోయేది కాదు. కానీ ఈ సమయంలో సంసోను మరి దేవునికి మొర్రపెట్టి దేవుని యొక్క సహాయాన్ని పొందుకున్నట్లుగా మనం కూడా దేవునికి మొర్రపెట్టాలి ప్రియులారా. చూడండి, ఇక్కడ దప్పి చేత చనిపోయేటువంటి పరిస్థితిలో ఉన్నాడు సంసోను. ఎందుకంటే అంతకు ముందే గాడిద పచ్చిదవడ ఎముకతో వెయ్యి మందిని చంపాడు. ఈ యుద్ధములో మరి చాలా అలసిపోయాడు, దాహం వేసింది, చచ్చిపోయేంత పరిస్థితి వచ్చినప్పుడు దేవునికి మొర్రపెట్టగా దేవుడు అద్భుతంగా సంసోనుకు సహాయం చేశాడు. అవును ప్రియులరా, దేవుని పనిలో కొనసాగుతున్నటువంటి మనము సమసిల్లిపోయేటువంటి పరిస్థితుల్లో మనం దేవునికి మొర్రపెట్టినప్పుడు దేవుడు తప్పకుండా మనకి సహాయం చేసేవాడుగా ఉన్నాడు అని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇక తర్వాత మనము చివరిగా మనం చూసినట్లయితే సంసోను శోధనలో పడిపోయాడు. మరి ఆ శోధనలో పడిపోయినటువంటి సంసోను దేవుడిచ్చినటువంటి బలాన్ని కోల్పోయాడు. చివరకు ఫిలిష్తీయుల చేతిలో బందీగా చేయబడి తిరుగలి విసిరేటువంటి పరిస్థితి అతనికి వచ్చింది. అయితే సంసోను దొరికినప్పుడు, సంసోను వారికి చిక్కినప్పుడు, సంసోను వారికి బందీగా ఉన్నటువంటి కాలంలో ఫిలిష్తీయులందరూ కూడా ఒక దినాన్ని పండగ చేసుకుంటున్నారు. వారి దేవతా మందిరములో అనేక మంది కూడి వచ్చారు. పైన ప్రజలున్నారు, కింద ప్రజలున్నారు. అయితే సంసోను మరి వారి మధ్యకు తీసుకొని రాబడి వారి చేత హేళన చేయబడుతున్నారు, గేలి చేస్తున్నారు. సంసోన్ని ఎంతగానో దూషిస్తూ ఉన్నారు, సంసోన్ని ఎంతగానో హేళన చేస్తూ ఉన్నారు. అయితే ఆ సమయంలో సంసోను దేవునికి మరలా ప్రార్థన చేసినటువంటి సందర్భాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. పదహారవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో చూసినట్లయితే, అప్పుడు సంసోను, యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకొనుము, దేవా దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము, నా రెండు కన్నులు నిమిత్తము ఫిలిష్తీయులకు ఒక్కసారే ఫిలిష్తీయులను ఒక్కసారే దండించి పగ తీర్చుకుననిమ్మని యెహోవాకు మొర్రపెట్టి, ఆ గుడికి ఆధారముగా ఉన్న రెండు మధ్య స్తంభములలో ఒకదానిని కుడి చేతను ఒకదానిని ఎడమ చేతను పట్టుకొని, నేను ఈ ఫిలిష్తీయులను చనిపోదుముగాక అని చెప్పి బలముతో వంగినప్పుడు గుడి ఆ సర్దారుల మీదను దానిలోనున్న జనులందరి మీదను పడెను. మరణకాలమున అతడు చంపిన వారి శవముల లెక్క జీవితకాలమందు అతడు చంపిన వారి లెక్క కంటే ఎక్కువ ఆయను. ప్రియమైన వాళ్ళను గమనించండి, సంసోను శోధనలో పడిపోయాడు. తగ్గట్టుగా తాను చేసినటువంటి పాపానికి ఫలితాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో సంసోను పశ్చాత్తాపపడ్డాడు. కాబట్టి నా కన్నులు పెరికిన వారి మీద పగ తీర్చుకునే నిమిత్తం ఈ ఒక్కసారి నన్ను బలపరచు అని ప్రార్థన చేసి ఆ గుడికి ఆధారంగా ఉన్నటువంటి రెండు మూల స్తంభాలను గట్టిగా పట్టుకొని, రెండు చేతులతో గట్టిగా పట్టుకుని వంగినప్పుడు ఆ రెండు స్తంభాలు కూలిపోయినాయి. ఆ గుడి ఆ ఫిలిష్తీయుల సర్దారుల మీద పడిపోయింది, సంసోను మీద పడిపోయింది. ఆ రోజున మరి అనేక మంది చచ్చిపోయారు. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, తన జీవితకాలం అంతటిలో ఫిలిష్తీయులను చంపినటువంటి సంఖ్య కంటే అతడు తన మరణకాలములో ఫిలిష్తీయులను చంపినటువంటి సంఖ్య చాలా ఎక్కువ అని రాయబడింది ప్రియులరా. కాబట్టి ప్రియులరా, సంసోను శోధనలో పడిపోయాడు, పాపంలో పడిపోయాడు. సంసోను యొక్క విశ్వాసం ఏంటంటే, నా ప్రభువును నేను పశ్చాత్తాపపడితే నా పాపాలు ప్రభు క్షమిస్తాడు, మరలా తిరిగి నాకు బలాన్ని ఇస్తాడు అనేటువంటి విశ్వాసమే సంసోను యొక్క విశ్వాసం. ప్రియమైన స్నేహితులారా, సోదరి సోదరులారా, ఏ విషయంలోనైనా పడిపోయారా, తప్పిపోయారా, బలహీనులైపోయారా, చేతకాని వారైపోయారా? అలాగైతే మీకు ఒక శుభవార్త ఏంటంటే, ఆనాడు సంసోనును క్షమించి బలపరిచినటువంటి దేవుడే మన దేవుడు. కనుక ఏ విషయంలో అయితే తప్పిపోయారో ఆ విషయంలో మీరు ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపపడితే ప్రభు తిరిగి మనలను మిమ్మలను బలపరుస్తాడు అని దేవుని యొక్క వాక్యం ద్వారా మీకు మనవి చేస్తే ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. దేవుడు ఈ మాటలు మనందరి కొరకై దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. మీరు సెలవిచ్చినటువంటి మాటలు మా హృదయాల్లో భద్రం చేసుకుని దాన్ని వాటిని నెమరవేసుకుంటూ ఆ ప్రకారంగా జీవిస్తూ మిమ్మల్ని మహిమపరిచే కృప మాకు దయచేయమని యేసు క్రీస్తు ప్రభు నామమును బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.